నమస్తే, డిఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. జనగామ జిల్లా బచ్చన్నపేట మండలం పడమటికే షాపూరు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ నుంచి నామినేషన్ వేశాను. నన్ను ఆశీర్వదించి భారీ మెజార్టీతో గెలిపించండి. నేను గ్రామాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తాను. గెలిచిన మరుసటి రోజు నుండే గ్రామ అభివృద్ధికి పాటుపడతాను. ప్రభుత్వం నుండి వచ్చే అన్ని పథకాలు జనగామ ఎమ్మెల్యే గారి సహకారంతో నిజమైన లబ్ధిదారులకే అందిస్తానని కన్నీటి పర్వమే ఈ సందర్భంగా తెలియజేశారు.
నాకు బీఆర్ఎస్ నుంచి అభ్యర్థిగా, సర్పంచ్ అభ్యర్థిగా నిలబడటానికి అవకాశం వచ్చింది. నేను పెద్ద ఉన్నదాన్ని కాదు, పేదదాన్నే. ఇన్ని రోజులు కూలికి నాలుగు పోయిందాన్నే. డబ్బులు లేవని అందరు ఎక్కరిచ్చినా నేను ముందటికి వచ్చిన. మా ఆయన సహకారంతో, మా ఇంట్లో మా కొడుకు సహకారంతో ముందటికి వచ్చిన. ఊళ్ళో అందరూ కూడా సహకరిస్తారు. నా గ్రామ సమస్యలు తీరుస్తారు. నా ఉంగరం గుర్తుకు ఓటేయరు. అన్ని చేస్తా, ఊళ్ళో సమస్యలు లేకుండా చేస్తా, అందరు సహకరిస్తారు. అన్నదమ్ములు లెక్క, అక్కచెల్లెలు లెక్క సహకరిస్తారు.
స్థానిక ఎన్నికల గురించి
స్థానికంగా మూడు అంశాల మీద మేము ప్రజలతో మాట్లాడుతున్నాం. ఒకటి, గ్రామాల్లో ఇంతకుముందున్న అభివృద్ధి అనేది ఎందుకు కొనసాగట్లేదు? గ్రామాలన్నింటిలో ఇంతకుముందు చెట్లు పెట్టుకున్నాం, వైకుంఠధామం ఏర్పాటు చేసుకున్నాం, ప్రతి ఇంటికి నల్లా పెట్టి నీళ్ళు ఇచ్చినాం, ఊర్లో ఒక డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేసుకున్నాం, సెగ్రిగేషన్ యార్డ్ ఏర్పాటు చేసుకున్నాం. వాటన్నిటిని ఎందుకు ఈ ప్రభుత్వం 2 ఏళ్ల నుంచి మూలపడేసింది? ట్రాక్టర్ కానీ, ట్రాలీ కానీ, డంపర్ కానీ ఏదన్నా కూడా వాటన్నిటికీ కనీసం పెట్రోల్ డీజిల్ పోయకుండా ఎందుకు మూలపడేసింది? వాటి ఇవాళ మళ్ళీ గ్రామాలు శుభ్రంగా ఉండాలంటే సర్పంచ్ ఎన్నికతో పాటు నిధులు రావాలి. వాటి ఆ నిధులు ఎందుకు పనిచేసిందని చెప్పేసి కూడా ఖచ్చితంగా అడుగుతున్నాం. దాంతోపాటు రెండోది, కాంగ్రెస్ పార్టీ మాకు ఓటేయమని చెప్పి వస్తున్నారు. ఎందుకు ఓటేయాలని చెప్పి ప్రజలందరూ కూడా అడుగుతున్నారు. 2500 రూపాయలు ఇచ్చి అడగండి, 4000 రూపాయలు పింఛన్ పెంచుతా ఉన్నాం అది చేసి అడగండి, తులం బంగారం పెడతా ఉన్నాం చేసి అడగండి, అదేవిధంగా పిల్లలకు స్కూటీ ఇస్తాను అది ఇచ్చి అడగండి, అదేవిధంగా రైతు బంధు 15,000 చేస్తాను అది చేసండి, బోనస్ 500 రూపాయలు అన్ని ఓట్లకు ఇస్తాను అది ఇవ్వండి, యూరియా బస్తాలు చక్కగా ఇవ్వండి. వీటన్ని ఇచ్చిన తర్వాతనే కాంగ్రెస్ పార్టీకి ఓటు అడిగే హక్కు ఉంటుందని చెప్పేసి అట్లానే
సార్, ప్రస్తుతం 2 సంవత్సరాలుగా మరి స్థానిక ఎన్నికలు నిర్వహించలేని పరిస్థితి, దాని గురించి
ఇది కూడా భయపడి అలా నిర్వహిస్తున్న ఎన్నిక తప్ప మరొకటి కాదు. ఈ 2 ఏళ్లలో కూడా వాళ్ళు పెడదామా వద్దా అని చెప్పి ఏ విధంగా తప్పించుకుందాం అని చెప్పి ట్రై చేసిండ్రు. ఇవాళ వాళ్ళు 42% అని 17% మాత్రమే రిజర్వేషన్ ఇచ్చిండ్రు. కాబట్టి ప్రజలందరూ గమనిస్తుండ్రు. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా మెజార్టీ సీట్లలో వాళ్ళను ఓడించే పనిలో ప్రజలు ఉన్నారు. అందుకే నేను ఎక్కడ పోయినా కూడా అద్భుతమైన స్వాగతం తెలియజేస్తూ వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క అభిప్రాయాలు ఖచ్చితంగా తెలియజేస్తున్నారు. మాకు యూరియా బస్తాలు, నేను మాట్లాడకపోతే యూరియా బస్తాలు ఇప్పేయనని అడుగుతున్నారు.
ఊర్లో లైట్లు కూడా వెలుగుతలేవని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఈ 2 సంవత్సరాల్లో ఎలక్షన్లు పెట్టలేని ఈ ప్రభుత్వం, కనీసం యూరియా అయ్యలేని దద్దమ్మ ప్రభుత్వంగా ప్రజలు భావిస్తున్నారు. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో మెజార్టీ సీట్లలో కాంగ్రెస్ పార్టీని ఓడించి దానికి వ్యతిరేకంగా ఉన్న బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులను గెలిపిస్తారు. ఇది ప్రజల యొక్క అభిప్రాయం.
ఓటేస్తే ఎమ్మెల్యే గారి సహకారంతో, సహాయ సహకారంతో మన ఊరికి ఎమ్మెల్యే ఫండ్తోని, గ్రామ పంచాయతీ ఫండ్తోని సీసీ రోడ్లు, మోరీలు ఖచ్చితంగా మీకు ఏ అవసరాలు అవుతున్నాయో ఆ అవసరాలన్నీ తీరుస్తామని మాటిస్తూ ఎర్రల విజయ్ గారికి ఖచ్చితంగా ఉంగరం గుర్తుపైన ఓటేయాలని కోరుకుంటూ, మనకు మొన్న వరకు చూస్తే యూరియా బస్సు కూడా దొరకలేదు. ఒక్క యూరియా బస్సు వేయడానికి నెల రోజులు ఆఫీస్ పనులు తిరిగినాం. అది యాద పెట్టుకోవాలి. 2500 రూపాయలు ఇస్తానని కూడా సార్ అని చెప్పిండు. 2500 అన్నారు, 2500 మాఫీ చేసిండు. 15,000 అన్నారు, 4 సార్లు ఉంటే 2 సార్లు అయిపోయారు, ఒకసారి సగం వేసారు, ఒకసారి 12,000 ఇచ్చారు, అట్లా కూడా అయిపోయారు. ఎవరైనా చనిపోతే 5 లక్షల రూపాయలు వస్తుండే, అవి కూడా ఖతం అయిపోయింది, అవి కూడా ఇవాళ వస్తారు. అన్ని ఆగం చేసారు, ఆగం పట్టించారు. మనం మాకు మార్పని కోరుకొని మనం అన్నము కానీ మనం వస్తున్నాం, అది సరిపోయింది. ఇప్పుడు
మనకి ఏ సమస్య ఉన్నా మనం ఎమ్మెల్యే దగ్గరికి పోతాం కానీ సీఎం దగ్గరికి ఎవరు పోరు, ఎవరు పోరు. మనకి ఎమ్మెల్యే మన బీఆర్ఎస్ పార్టీ అయితే పార్టీ మన డాక్టర్ పరమేశ్వర సార్ నాకు వచ్చిపోయాడు. మన ఎమ్మెల్యే మనకు అందుబాటులో ఉన్నాడు. ఏ సమస్య వచ్చినా ఖచ్చితంగా మనకు తీర్చడానికి ఆయన ముందున్నాడు. కొద్దిగా ఆరోగ్య విషయంలో కూడా కొద్దిగా మనం ఆదుకుంటుండు. మన నియోజకవర్గం మొత్తం మాటిచ్చిండు, ఆదుకుంటుండు. మన గ్రామంలో ఏ సమస్య వచ్చినా సరే నాకు దృష్టి తీసుకురాని, నేనుంటా ముందు, నేను తీర్చి పెడతా అని ఇందాక వచ్చిపోయాడు. మనం అధికార పార్టీ అంటే సీఎం దగ్గరికి ఏం పోము. మనకు అధికారంలో మన ఎమ్మెల్యే ఉన్నాడు. మన విజయక సర్పంచ్ గెలిపించుకుంటే మన ఏ సమస్య ఉన్నా మన ఎమ్మెల్యే కూడా స్పందిస్తాడు మనకు. ఇంకొకటి, గత 7 సంవత్సరాలు అవుతుంది బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి లేక. ఈ సంవత్సరం ఎలక్షన్లు వచ్చినాయి. 2 సంవత్సరాలు అంటే పెట్టలేదు. అది అందరూ.